ఇటీవల INDOOR పట్టణంలో కానిస్టేబుల్ ప్రమోద్ గారు సమాజ సేవలో ఒక దుండగుడిని పట్టుకొని వెళ్తుంటే ఆ దుండగుడు పొడిచి చంపిన సంఘటన అందరికీ తెలిసిన విషయమే.
ఆడియో వస్తలేదు, ఆడియో వస్తలేదు.
ఇవాళ ఎమ్మెల్యే గారు నేను కుటుంబానికి పరామర్శించడం జరిగింది.
అక్కడ కింద వస్తలేదు, వస్తలేదు ఆడియో.
తోచినంత వరకు ఇద్దరం కూడా కలిసి 2 లక్షల రూపాయలు సహాయం చేయడం జరిగింది.
ఏం చేసినావు ఇంకా నీళ్ళు ఆడియో వస్తలేదు.
అదే కాకుండా ప్రమోద్కి ముగ్గురు అబ్బాయిలు పిల్లలు. పెద్ద పిల్లగాడు 8th స్టాండర్డ్లో చదువుతూ ఉన్నారు కాకతీయ స్కూల్లో.
ఓకే.
రెండో బాబుకి 6 సంవత్సరాల క్రితం కేంద్రీయ విద్యాలయంలో ఎంపీ కోటాలో సీట్ ఇప్పించడం జరిగింది, నేనే ఇప్పించడం జరిగింది. కేంద్రీయ విద్యాలయంలో 6వ తరగతి చదువుతూ ఉన్నాడు.
I news కొంచెం సైడ్.
మూడో బాబు చిన్న పిల్లగాడు. ఇంకా వాళ్ళ పెద్ద బాబు కూడా ఒక ప్రైవేట్ యాజమాన్యాల స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి ఆ సంస్థలో ఎప్పటివరకు చదువుకున్న ఇంటర్మీడియట్ కానీ గ్రాడ్యుయేషన్ కానీ ట్యూషన్ ఫీజు తీసుకోకూడదు అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. యాజమాన్యం దానికి ఒప్పుకోవడం జరిగింది. సమాజ సేవలో ప్రమోద్ ప్రాణం అర్పించడం జరిగింది కాబట్టి ఆ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా ముందుకొచ్చి ట్యూషన్ ఫీ వేవ్ ఆఫ్ చేయడం చాలా హర్షణీయం. ఇటువంటి సంఘటనలు కాకుండా లా అండ్ ఆర్డర్ని పూర్తిగా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ సంఘటన కాగానే మళ్ళా హైదరాబాద్లో 4 రోజులకే గోరక్షక్ మీద మళ్ళీ ఫైరింగ్ చేయటం, అదృష్టవశాత్తు సోను సింగ్ అనే గోరక్షకు ప్రాణం పోలేదు.
పైకి పైకి పైకి.
యశోద హాస్పిటల్లో ఇటువంటి గన్ కల్చరు ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలకి లొంగి ప్రభుత్వం నడిపిస్తే, ఇంతకుముందున్న ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ రకమైన గన్ కల్చర్ డెవలప్ అవుతుంది. మన రాష్ట్రంలో మన ప్రాంతంలో దొంగ పాస్పోర్ట్ల వ్యవహారం కానీ ఇటువంటి గన్ కల్చర్ కానీ ఎప్పుడు కూడా లేకుండే. గత 5-10 సంవత్సరాలలో ఇవన్నీ కూడా చూడటం నిజంగా దురదృష్టకరం. ఓటు బ్యాంకు కోసం లా అండ్ ఆర్డర్ని కాంప్రమైజ్ చేయకూడదు అన్నదే నేను ప్రభుత్వానికి అడ్వైజ్ చేయడం జరుగుతుంది.